శ్రీశ శ్రీనివాస శ్రీనిధి శ్రీ విభావన.
శ్రీధర శ్రీకర శ్రేయాన్ శ్రీమాన్ లోకత్రయాశ్రయః.
స్వచ్ఛ స్వంగశతానందో నందిర్జ్యోతిర్గణేశ్వర.
విజితాత్మా విధేయాత్మా సంకీర్తి చిన్న సంశయః.
ఉదీర్ణ సర్వదక్షురణీశ శాశ్వతస్థిర.
భూషయో భూషణో భూతి విశోక శోకనాశనః.
అర్చిస్మానర్చిత కుంభో విశుద్ధాత్మా విశోధన.
అనిరుద్ధో ప్రతిరథ ప్రద్యుమ్నోమిత విక్రమః.
కాలనేమి నిహావీర శౌరిశూరజనేశ్వర.
త్రిలోకాత్మా త్రిలోకేశ కేశవ కేశవ హరిః.
కామదేవ కామపాల కామీ కాంతకృతాగమ.
అనిమేష విష్ణు వీరో అనంతో ధనంజయః.
బ్రహ్మణ్యో బ్రహ్మకృద్బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మ వివర్ధన.
బ్రహ్మవిద్బ్రాహ్మణో బ్రహ్మీ బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ.
ప్రథమం పరికల్పితః.
ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుతః.
ఋషపితరో దేవో మహాభూతాని దాతవः.
జంగమా జంగమం చేతం జగన్నారాయణోద్భవం.
యోగో జ్ఞానం తథా సాంఖ్యం విద్యాశిల్పాదికర్మ చ.
వేదశాస్త్రాణి విజ్ఞానం ఏతత్ సర్వం జనార్దన.
ఏకో విష్ణుర్మహద్భూతం పృథగ్భూతాన్వనేకశः.
త్రిలోకాన్ వ్యాప్య భూతాత్మా భుంక్తే విశ్వభుగవ్యయః.
ఇమం స్తవం భగవతో విష్ణోర్వ్యాసేన కీర్తితం.
పఠేత్ పురుషః శ్రేయః ప్రాప్తం సుఖాని చ.
విశ్వేశ్వరమజం దేవం జగత ప్రభృవ్యయం.
భజంతి యే పుష్కరాక్షం న తే యాంతి పరాభవం.
న తే యాంతి పరాభవం. ఓం నమ ఇతి.
అర్జున ఉవాచ.
పద్మపత్రవిశాలాక్ష పద్మనాభసురోత్తమ.
భక్తానామనురక్తానాం దాత్రా భవ జనార్దన.
శ్రీభగవానువాచ.
యో మాం నామ సహస్రేణ స్తోతుమిచ్చతి పాండవ.
సోహమేకేన శ్లోకేన స్తుత ఏవ న నామ.
మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ.
అత వజ్ర ధ్వజా విరాజై కాందే మూంజ జనేవు సాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప జగవందన.
విద్యావాన గుణీ అతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన సీతామన బసియా.
దానికి వెళ్ళిపోయింది. ఆకలితో ఏడుస్తున్నట్టి ఆ బాలికను చంద్రుడు అమృతవర్షిణి అయిన తన చూపుడు వేలును ఆమె నోటిలో ఉంచి ఓదార్చాడు, పెంచి పెద్ద చేశాడు. గుణవతి అయిన ఆమె ఇప్పుడు వివాహయోగ్యురాలైంది. ఆమెను మీరు భార్యగా స్వీకరించండి. మీ తండ్రి ఆదేశాన్ని అనుసరించి ఆమె ద్వారా వంశాభివృద్ధి చెయ్యండి. నా అనుగ్రహం వలన మీరు ఇహపర సౌఖ్యాలు అనుభవిస్తారు. చిట్ట చివరకు నా ధామానికే మీరు చేరుకుంటారు. తరువాత ప్రచేసు ప్రచేతసులు భగవద్ అనుగ్రహానికి మిక్కిలి ముదమందిన వారై ఆ దేవదేవుని స్తుతించారు. భగవద్ దర్శనంలో వారికి తనివి ఎంత మాత్రమూ తీరలేదు. అటు పిమ్మట వారు సముద్ర గర్భం నుండి బయటకు వచ్చారు. బయటకు రాగానే భూమిని అంతా కప్పివేస్తూ వృక్షజాలం పెరిగి ఉండటాన్ని వారు గమనించి క్రోధితులయ్యారు. శివుడు తన మూడవ కంటి నుండి అగ్నిని రగిలించినట్లుగా వెంటనే వారు తమ నోళ్ల నుండి వాయువును, అగ్నిని సృష్టించి వృక్షజాలాన్ని భస్మీపటలం చేయడం మొదలుపెట్టారు. భూతలం పైన ఉన్నట్టు వృక్షజాలమంతా భస్మమైపోవడాన్ని గమనించిన బ్రహ్మదేవుడు వెంటనే ప్రచేతసుల దగ్గరికి వచ్చాడు.
అతుల మంగళం. విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుముఖ చిత్త కామితాయ శుభద మంగళం. రామదాసాయ మృదుల చామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మమకాభిష్టదాయ మహితమంగళం మహితమంగళం మహితమంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లో.